ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. మనం కొత్త ఫ్రెండ్స్, నేను కొత్తగా ఒక ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. మన అమరావతి గురించి ఒక డాక్యుమెంటరీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసిన రీతిలో ఏదైనా తప్పులుంటే క్షమించి నన్ను తప్పులుంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పులుంటే సలహాలు ఇవ్వండి ఫ్రెండ్స్, స్వీకరిస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా డాక్యుమెంటరీకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పేదే, ఇప్పటిదాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న మీరు చేసిన సహాయం, సబ్స్క్రైబ్ చేసే సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like subscribe friends. కొత్త వాళ్ళు కూడా ఇంకా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఈ నా డాక్యుమెంటరీ ప్రయత్నాన్ని మీరు విజయవంతం చేయండి friends. Please like subscribe friends. వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
విభజన తర్వాత తెలంగాణకి హైదరాబాద్ రాజధానిగా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కి అప్పుడు దాకా రాజధానిగా ఉన్న హైదరాబాద్ ఆ, తెలంగాణకి వెళ్ళడంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటూ కూడా కొంత సందేహం ఏర్పడింది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత టీడీపీ, బీజేపీ రెండు కూడా ఎన్నికల్లో పోటీ చేసినాయి. తర్వాత రెండు ప్రభు పార్టీలకు సంబంధించిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ఆ, ఆ అమరావతిని రాజధానిగా ఎంపిక చేయడంలో ఆ, కీలక పాత్ర పోషించారు సీఎం చంద్రబాబు. ఎందుకంటే అటు అమరావతి ఆ, దేవతల రాజధాని అనేది కూడా మొదటి నుంచి సి- సీఎం చంద్రబాబు చెప్తున్నారు. అయితే అనూహ్యంగా అమరావతి అంటే అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి అమరావతిని రాజధానిగా ఎంపిక చేశారు. అయితే అప్పటికి ఆ, చాలా వరకు కూడా భూ సమీకరణ చేయడం, రాజధానిని ఇంప్లిమెంట్ చేయడం ఇవన్నీ కూడా కొంత ప్రాసెస్ జరిగింది. అయితే రెండు వేల ఆ, పంతొమ్మిదిలో ఆ అమరావతి రాజధానికి సంబంధించిన పనులకి కొంత బ్రేక్ పడింది. అయితే ఆ టాపిక్ కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకి హైదరాబాద్ రాజధానిగా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కి అప్పటిదాకా రాజధానిగా ఉన్న హైదరాబాద్ ఆ, తెలంగాణకి వెళ్ళడంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటూ కూడా కొంత సందేహం ఏర్పడింది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత టీడీపీ, బీజేపీ రెండు కూడా ఎన్నికల్లో పోటీ చేసినాయి. తర్వాత రెండు ప్రభు పార్టీలకు సంబంధించిన ప్రభుత్వం ఏర్పడిన.
తర్వాత ప్రతిష్టాత్మకంగా ఆ, అమరావతిని రాజధానిగా ఎంపిక చేయడంలో కీలక పాత్ర పోషించారు సీఎం చంద్రబాబు. ఎందుకంటే అటు అమరావతి దేవతల రాజధాని అనేది కూడా మొదటి నుంచి సీఎం చంద్రబాబు చెప్తున్నారు. అయితే అనూహ్యంగా అమరావతిని అంటే అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి అమరావతిని రాజధానిగా ఎంపిక చేశారు. అయితే అప్పటికి చాలా వరకు కూడా భూ సమీకరణ చేయడం, రాజధానిని ఇంప్లిమెంట్ చేయడం ఇవన్నీ కూడా కొంత ప్రాసెస్ జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమరావతి రాజధానికి సంబంధించిన పనులకి కొంత బ్రేక్ పడింది. అయితే ఆ తర్వాత మన ప్రధానమంత్రి.
ఫ్రెండ్స్, మన చంద్రబాబు గారి ఫస్ట్ కానీ చెబుతానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇది మనం ఈ ప్లేస్ ఎక్కడికి వచ్చామో కనపడుతుంది ఫ్రెండ్స్. మన చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు మన రాజధాని మొదటిసారిగా నిర్మాణ శంకుస్థాపన చేసింది ఈ ప్లేస్ దగ్గర ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉద్దండరాయనపాలెంలో ఉంది ఫ్రెండ్స్. తొలి బీజం ఎక్కడి నుంచే శంకుస్థాపన ఫ్రెండ్స్ అమరావతికి. మీరు చూస్తున్నారుగా friends. Please like, subscribe friends. Friends, నేను ఈ డాక్యుమెంటరీ ఇక్కడి నుంచి ఎందుకు బిగిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మన రాజధాని బిగిను ఉద్దండరాయపాలెం నుంచి ఇక్కడి నుంచే ఫ్రెండ్స్. నదులు, ఎంత పుణ్య నదులు మరియు మంచి మట్టి, అన్ని పుణ్యక్షేత్రాల నుంచి మట్టి అన్ని తీసుకొచ్చి ఈ శంకుస్థాపన చేశారు ఫ్రెండ్స్. మీకు తెలిసిందే మన ప్రధాని మోదీ గారు అండ్ మన చంద్రబాబు నాయుడు గారు. ఇంకా దీని వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం అయితే ఈ నిర్మాణాన్ని పూర్తిగా పక్కన పెట్టింది ఫ్రెండ్స్. అది మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ ఏదో అనూహ్యంగా మన కూటమి ప్రభుత్వం ఈ ఎలక్షన్లో గెలిచి ముం గెలిచిన తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం రాజధానిని ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది, ఎట్లా ముందుకు తీసుకెళ్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. గత ప్రభుత్వం అయితే ఏమి రా శంకుస్థాపన చేసిన దాన్ని ఏం పట్టించుకోకుండా ఈ అభివృద్ధి చేసిన దాన్ని పూర్తిగా పక్కన పట్టే పట్టేసింది ఫ్రెండ్స్. అది అందరికీ తెలిసిన విషయమే. అది నేను అంటున్నాను కదా ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్లో భాగంగా నేను చెప్పాల్సి వస్తుంది, అందుకోసమే చెబుతున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా ఆ మాటలు ఇబ్బంది కలిగితే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. డాక్యుమెంటరీలో భాగంగా నేను చెప్పాల్సి వస్తుంది ఫ్రెండ్స్. గత ప్రభుత్వం వాస్తవంగా మూడు రాజధానులు అంటూ అదంటూ ఇదంటూ ఏది ఏ రాజధాని మన ఆంధ్రులకు కట్టలేదు ఫ్రెండ్స్, అది వాస్తవమే. ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి రాజధానిని బిగించేసింది ఫ్రెండ్స్. రాజధానిలో బాగా డెవలప్ కావాలంటే ముందు భాగంగా రోడ్లు ఫ్రెండ్స్. ఆ రోడ్లను ఎట్లా ఇది చేస్తుందో అక్కడ రోడ్ల దగ్గరికి వెళ్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మొత్తం ముప్పై మూడు వేల ఎకరాల్లో రాజధాని నిర్మిస్తున్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా నిర్మిస్తుంది ఏందో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన రాజధాని డాక్యుమెంట్లో, హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంట్స్లో రాజధాని గురించి చెప్పే దాంట్లో ముందర ప్రధానంగా రోడ్ల దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. మన ముప్పై మూడు వేల ఎకరాల్లో మన కూటమి ప్రభుత్వం రాజధాని ఏ విధంగా చేస్తుంది అనేది చెప్పుకుంటా పోదాం ఫ్రెండ్స్. ముందుగా రోడ్లు ఫ్రెండ్స్. ఈ రోడ్లు అనేది ఫ్రెండ్స్, అమరావతిలో వంద సంవత్సరాలకి సరిపడా టెక్నాలజీతో అవసరాలకు సరిపడా వంద సంవత్సరాల అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్ల నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. అది అట్లా చేపట్టారు ఫ్రెండ్స్. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఈ రోడ్ల నిర్మాణాన్ని చేపట్టారు ఫ్రెండ్స్. అది కూటమి ప్రభుత్వ ఘనత ఫ్రెండ్స్. గత ప్రభుత్వంలో ఏ రోడ్లు ఎక్కడ ఏం బాగుపడింది లేదు ఫ్రెండ్స్. ఇది వంద సంవత్సరాల ఫ్యూచర్ని గుర్తులో పెట్టుకొని ఈ రోడ్లను నిర్మించారు కూటమి ప్రభుత్వం ఫ్రెండ్స్. ఏ రాజధాని నిర్మాణానికైనా అభివృద్ధికి ముందల చుట్టుపక్కల రోడ్డు ఫ్రెండ్స్, దాని మీద ప్రధాన దృష్టి పెట్టింది మన దృష్టి పెట్టారు మన సీఎం చంద్రబాబు గారు ఫ్రెండ్స్. యాభై నుంచి అరవై మీటర్ల వెడల్పుతో లేటెస్ట్ టెక్నాలజీతో పూర్తిగా ట్రాఫిక్ సమస్యలు లేకుండా రాబోయే రోజుల్లో వంద సంవత్సరాల వరకు దృష్టి పెట్టుకొని ఈ రోడ్ల నిర్మాణం, అన్ని రోడ్లు నిర్మాణం చేపట్టింది ఫ్రెండ్స్ కూటమి ప్రభుత్వం. అన్ని సీడాక్సిస్ రోడ్లను నేషనల్ హైవే రోడ్లకు, అన్ని నేషనల్ హైవే రోడ్లను బాగా కలుపుతూ ఓ సీడాక్సిస్ రోడ్లు, నేషనల్ హైవే రోడ్లు అన్ని డెవలప్మెంట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ అమరావతి రాజధానిలో భాగంగా ఇది సి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందన్న అనటంలో ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఇది అట్లానే సీడాక్సిస్ రోడ్డు ఈ పచ్చ మన అమరావతిలో రాజధాని చుట్టుపక్కల పచ్చదనానికి కూడా చాలా పెద్దపీట వేసింది పెద్దపీట వేసింది మన కూటమి ప్రభుత్వం ఫ్రెండ్స్. రోడ్డుకి రెండు వైపులా చెట్లు కూడా నాటుతా ఉంది ఫ్రెండ్స్. పచ్చదనానికి కూడా చాలా పెద్దపీట వేసింది ఫ్రెండ్స్. ఇంకా తర్వాత వెళ్దాం ఫ్రెండ్స్, మన హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంట్ల తర్వాత వెళ్దాం friends. E ten, E twelve, E thirteen, E fourteen, E fifteen రోడ్లు ఏ రోడ్లు అయినా సరే ఫ్రెండ్స్, అన్ని రోడ్లను నేషనల్ హైవే రోడ్లకు కనెక్ట్ చేస్తూ చాలా inner inner ring road, outer ring రోడ్లను కలుపుకుంటూ మన రాజధాని నిర్మాణం అద్భుతంగా అమోఘంగా రోడ్ల నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంట్లో మొదటిది ఫ్రెండ్స్. తర్వాత దానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన హాయ్ ఫ్రెండ్స్ అమరావతి డాక్యుమెంట్లో భాగంగా మనం ఎక్కడికి వచ్చామో చూడండి ఫ్రెండ్స్. ఇది మన చంద్రబాబు నాయుడు గారు ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని చాలా ప్రతిష్టంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది కేవలం తిరుపతిలో మాడ వీధులు ఎట్లా ఉంటాయి, ఇక్కడ కూడా మాడ వీధులు ఏర్పాటు చేసి తిరుపతిలో ఏ విధంగా అయితే చేస్తారో అలానే ఇక్కడ మొత్తం కార్యక్రమాలు సేమ్ అలాగనే చేయాలని రాజధానిలో ఆధ్యాత్మికత కూడా పెద్దపీట వేశారు మన చంద్రబాబు నాయుడు గారు. చూద్దామా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎక్కడుందో వెంకటాయపాలెంలో ఉంది ఫ్రెండ్స్, మీకు తెలిసింది. గత ప్రభుత్వంలో ఇంకా ఈ ఈ టెంపుల్ని ఏమీ అభివృద్ధి చేయలేదు ఫ్రెండ్స్ గత ప్రభుత్వం. మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ టెంపుల్ని బాగా దృష్టి పెట్టింది ఫ్రెండ్స్ అమరావతిలో డెవలప్మెంట్ భాగంగా. చూడండి ఫ్రెండ్స్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇది ఈ టెంపుల్ నిర్మాణం ఇరవై ఐదు ఎకరాల్లో చేపట్టారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇరవై ఐదు ఎకరాల్లో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట యాభై కోట్లతో ఈ టెంపుల్ని టీడీపీలో అయితే తిరుపతి తిరుపతి టీడీపీ వాళ్ళ సహకారంతో ఈ టెంపుల్ నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. టీడీపీలో ఎలా అయితే పూజలన్నీ చేస్తారు, ఇక్కడ కూడా అట్లానే పూజలన్నీ నిర్వహిస్తారు friends. Please like subscribe friends. తర్వాత డాక్యుమెంట్కి మన హాయ్ ఫ్రెండ్స్, తర్వాత డాక్యుమెంట్కి వెళ్దాం ఫ్రెండ్స్. మనం డాక్యుమెంటరీ అమరావతి డెవలప్మెంట్ భాగంగా ఐఏఎస్ బంగ్లాల దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఐఏఎస్ బంగ్లాస్, ఐఏఎస్ బంగ్లాల దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. మనం ఐఏఎస్ బంగ్లాల దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. డాక్యుమెంట్లో అమరావతి డాక్ డెవలప్మెంట్ డాక్యుమెంట్లో భాగంగా మీరు చూస్తున్నారు ఐఏఎస్ బంగ్లాలు ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామా? దాదాపు ఐఏఎస్ బిల్డింగ్స్ దాదాపు ఎయిటీ పర్సెంట్ నిర్మాణాలు పూర్తయినాయి ఫ్రెండ్స్. మీకు నేను నా వీడియోలో చెబుతున్నాను, దాదాపు వర్కులు పూర్తయినాయి ఫ్రెండ్స్. ఈ నిర్మాణాలకి ఏడు వందల యాభై నుంచి వెయ్యి కోట్ల దాకా ఖర్చు అని అంచనా వేసుకుంటున్నారండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? పెరేడ్ గ్రౌండ్. మన తొలి తొలి స్వతంత్ర వేడుకలు ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం రాజధానిలోనే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఎట్లా రెడీ అయింది, ముస్తాబు అయిందో. దీని మీద ఒక వీడియో చేశాను సార్ ఫ్రెండ్, అప్డేటు చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా ఎంత ముస్తాబు అవుతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం, పెరేడ్ గ్రౌండ్లో ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఆరు గణతంత్ర వేడుకలు ఈ గ్రౌండ్లోనే నిర్మాణం జరుపుకుంటా నిర్మాణం జరుపుకుంటా గణతంత్ర వేడుకలు జరుపుకోవడానికి ఈ పెరేడ్ గ్రౌండ్ రెడీ అవుతుంది, ముస్తాబు అవుతుంది ఫ్రెండ్స్. ఇది మన హాయ్ ఫ్రెండ్ డాక్యుమెంటరీ అమరావతి మీద ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, పదే పదే చూస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని సపోర్ట్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళని నేను ఎప్పటికీ మర్చిపోను ఫ్రెండ్స్. చిన్నవాడిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ అమరావతి మీద నా తొలి డాక్యుమెంట్, తొలి ప్రయత్నం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, తొలి ప్రయత్నం ఫ్రెండ్స్. మీరు విజయవంతం చేయండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను సరిదిద్దుకుంటాను. సలహాలు ఇవ్వండి ఫ్రెండ్స్. ఓ తొలి ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్ డాక్యుమెంటరీ అమరావతి మీద. Please like subscribe friends, please like subscribe friends.
చూడండి ఫ్రెండ్స్, ఏర్పాట్లు ఎక్కడ ఆగట్లేదు, బ్రహ్మాండంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెరేడ్ గ్రౌండ్ నిర్మాణం మన ఆంధ్రలో గర్వకారణం ఫ్రెండ్స్. పెరేడ్ గ్రౌండ్లో తొలిసారి డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్న జరుపుకుంటానికి రెడీ అవుతుంది ఫ్రెండ్స్ ఈ పెరేడ్ గ్రౌండ్. ఇంకా మన hi friends doc Amaravati development డాక్యుమెంట్లో భాగంగా తర్వాత వెళ్దామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన అమరావతి డెవలప్మెంట్ హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంట్లో భాగంగా మన ఔటర్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. రాజధానికి డెవలప్మెంట్లో భాగంగా outer ring road, inter inter ring రోడ్లు ఎంత ముఖ్యమో మన అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఔటర్ రింగ్ రోడ్ నూట తొంభై అమరావతి సంబంధించి నూట తొంభై కిలోమీటర్ల పరిధిలో ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అమరావతి రాజధానిలో బిల్డింగ్లు వర్కులు ఎంత ముఖ్యమో outer ring road, inter inner ring road కూడా అంతే ముఖ్యం ఫ్రెండ్స్. దాన్ని కూటమి ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డు మీద inter inter ring inner ring road మీద దృష్టి పెట్టి ఎక్కడ ఆగకుండా ప్రతి వంద సంవత్సరాల నూట తొంభై కిలోమీటర్ల పరిధిలో ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్లాన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అత్యాధునికంగా అద్భుత కృష్ణా గుంటూరు జిల్లాను కలుపుతూ ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం కూటమి ప్రభుత్వం చేపట్టింది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా లేటెస్ట్ టెక్నాలజీతో ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. ఇది మన హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంటరీ డాక్యుమెంటరీలో భాగంగా చదువుతున్న ఫ్రెండ్స్. మంగళగిరి టోల్ ప్లాజా దగ్గర నుంచి ఈ ఔటర్ రింగ్ రోడ్డు పనులు బిగిన్ అవుతాయి ఫ్రెండ్స్. తర్వాత కృష్ణా జిల్లాలో కొన్ని ఏరియాలు కలుపుకొని ఔటర్ రింగ్ రోడ్ ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఓకే, మంగళగిరి దగ్గర నుంచి తోలు కా టోల్గేట్ దగ్గర నుంచి ఔటర్ రింగ్ రోడ్ బిగిన్ అయింది ఫ్రెండ్స్. ఇది అక్కడి నుంచి బిగిన్ అయ్యి కృష్ణా జిల్లాలో రెండు కృష్ణానది బ్రిడ్జిలు దాటుకుంటూ ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఎండ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం నూట తొంభై కిలోమీటర్లు పరిధిలో ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. కృష్ణా జిల్లాలో ఎండ్ అయ్యి ఇటు నుంచి వెళ్ళే వాహనాలు డైరెక్ట్గా విజయవాడ ఎంటర్ అవ్వకుండా అవుటర్ ఇంకా డైరెక్ట్గా కృష్ణా జిల్లా డైరెక్ట్గా అవుటర్ నుంచి వెళ్ళిపోయే విధంగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకు తెలిసిందే, సిటీ అవుట్స్కట్స్ నుంచి వెళ్ళేటట్టు ఫ్రెండ్స్ ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది, సిటీలో ఎంటర్ అవ్వకుండా ఫ్రెండ్స్. ఈ ఔటర్ రింగ్ రోడ్డు పనులు బిగినింగ్ ఫ్రెండ్స్. అమరావతి నది మీద కృష్ణా బ్రిడ్జిలు రెండు పెద్ద బ్రిడ్జిలు నిర్మించారు. ఈ పనులు ఎక్కడ ఆగట్లేదు ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. రోడ్ల నిర్మాణాన్ని కూడా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని వంద సంవత్సరాల టెక్నాలజీ ముందరే ఉపయోగించి భవిష్యత్తులో ఎటువంటి వంద సంవత్సరాల దాకా ఇబ్బంది లేకుండా ఈ రోడ్ల నిర్మాణాన్ని చేపట్టి రోడ్ల నిర్మాణాన్ని మన కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మిస్తుంది ఫ్రెండ్స్. వంద సంవత్సరాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వంద సంవత్సరాల సరిపడా రీతిలో టెక్నాలజీలతో ఈ రోడ్లను భవిష్యత్ తరాలకు అందే విధంగా ఈ రోడ్ల నిర్మాణం కూడా ప్రభుత్వం చేపట్టింది ఫ్రెండ్స్. ఇది కూడా ప్రభుత్వం ఒక ముందడుగే ఫ్రెండ్స్. ఇంకా మన డాక్యుమెంట్ అమరావతి అభివృద్ధిలో డాక్యుమెంటరీ మొద భాగంగా ఇంకో ప్లేస్కి వెళ్దామా ఫ్రెండ్స్. ఇది నా తొలి ప్రయత్నం ఫ్రెండ్స్, అమరావతి డాక్యుమెంటరీ, మన హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంటరీ అమరావతి ఎలా ఉంది అనేది. ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించి ఫ్రెండ్స్, నేను కొత్త వాడిని. Please like subscribe friends. వెంకటాయపాలెంలో కూడా తోలు గ్రేట్ తోలుగేటు ప్రభుత్వం నిర్మించింది. ఇది రోడ్ల అభివృద్ధిలో భాగంగా ఇది వెంకటాయపాలెం దగ్గర ఈ తోలుగేటు ఒకటి ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. మిగతా ఇది నా తొలి అమరావతి మీద హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంటరీ ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని, చిన్నవాడిని, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చిన్నవాడిని కొత్త వాడిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన కొత్త వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని నేను ఎప్పుడూ మర్చిపోను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వాడిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన హాయ్ ఫ్రెండ్స్ అమరావతి డాక్యుమెంట్లో భాగంగా నెక్స్ట్ ప్లేస్కి వెళ్దామా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం మన హాయ్ ఫ్రెండ్స్ డాక్యుమెంట్ అమరావతి డాక్యుమెంట్లో భాగంగా ఎక్కడికి వచ్చాం చూడండి ఫ్రెండ్స్. మన నిర్మలా సీతారాం. హాయ్ ఫ్రెండ్స్, అమరావతి అభివృద్ధి ఫ్రెండ్స్, మన రాజధాని నిర్మాణంలో అభివృద్ధికి భాగంగా మన నిర్మలా సీతారామన్ గారిని తీసుకొచ్చి మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ దాదాపు ఇంపార్టెంట్ బ్యాంకులన్నీ, ముఖ్యమైన బ్యాంకులన్నిటికీ స్థలాలు ఇచ్చి శంకుస్థాపన చేయించాడు ఫ్రెండ్స్. నిర్మలా సీతారామన్ చేత సీతారామన్ గారి చేత ఈ అమరావతిలో ఆ బ్యాంకు వాళ్ళకి ఏ ఏ స్థలాలు ఇచ్చారో ఆ బ్యాంకులు అన్ని అన్ని బ్యాంకుల వాళ్ళు అన్ని వర్కులు ఆగకుండా ఇప్పుడు నిర్మాణాలు చేపట్టారు ఫ్రెండ్స్ అమరావతి రాజధానిలో. ఈ బ్యాంకుల నిర్మాణం వలన ఇండస్ట్రీ వాళ్ళకి, తర్వాత రైతులకి లోన్లు పెట్టుకోవాలన్నా ఈ బ్యాంకులు వలన రైతులకి చాలా ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. అట్లానే ఫ్రెండ్స్, రైతులంటే గుర్తుకొచ్చింది ఈ ఫ్రెండ్స్, ఈ అమరావతి రాజధాని నిర్మాణానికి స్థలాలు పొలాలు ఇచ్చిన రైతులందరికీ మన నా మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ తరపున మరియు మా ప్రేక్షకుల తరపున రైతులందరికీ మా హృదయపూర్వక నమస్కారాల. నిర్మాణం కూడా అమరావతిలో మనకు అభివృద్ధి పనుల్లో భాగమే ఫ్రెండ్స్. ఈ రాజధాని నిర్మాణానికి రై రైతులు ఫ్రెండ్స్ చాలా ఇంపార్టెంట్. పొలాలు ఇచ్చిన రాజధాని నిర్మాణానికి పొలాలు ఇచ్చిన రైతులందరికీ మా హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ తరపున రైతులందరికీ రాజధాని నిర్మాణానికి రైతులు పొలాలు ఇచ్చిన రైతులందరికీ, స్థలాలు ఇచ్చిన రైతులందరికీ మా హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ తరపున మరి మా ప్రేక్షకుల తరపున హృదయపూర్వక నమస్కారాలు. రైతులు జిందాబాద్. అమరావతి అమరావతికి స్థలాలు ఇచ్చిన వాళ్ళు రైతులు మీ మీ రియల్ గ్రేట్. మా hi friend hi friends channel తరఫున మీకు మా హృదయపూర్వక నమస్కారాలు. అమరావతికి స్థలాలు ఇచ్చిన రైతులందరికీ మా హాయ్ ఫ్రెండ్స్ తరఫున, మా ప్రేక్షకుల తరఫున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. రైతు సోదరులారా, ఈ అమరావతి నిర్మాణం మీ స్థలాలు ఇచ్చిన రైతులదే ఫ్రెండ్స్. మీ త్యాగం మర్చిపోలేము రైతు సోదరులారా. లో భాగంగా అమరావతికి స్థలాలు ఇచ్చిన రైతులని ఈ విధంగా నేను మేము చెప్పుకున్నందుకు మా హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ సంతోషిస్తుంది. అమరావతి రైతులు మీరు మీకు జోహార్లు. రియల్లీ గ్రేట్ అమరావతి అమరావతి రైతులు మీకు మా హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ తరపున ధన్యవాదాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము హాయ్ ఫ్రెండ్స్ అమరావతి డెవలప్మెంట్ డాక్యుమెంటరీలో భాగంగా ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇది మన కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని తొలి విజయంగా ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేసి ఓపెనింగ్ చేసింది ఫ్రెండ్స్. మీకు తెలిసిందే కదా, ఎక్కడి నుంచే ప్రజెంట్ మన ఏపీ పరిపాలన మొత్తం దాదాపుగా ఇక్కడి నుంచే ఎక్కువ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్? అన్ని సకల అంగులతో ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ముస్తాబై రెడీ చేసుకు ఓపెనింగ్ చేసుకుంది ఫ్రెండ్స్. అది మన అందరికీ తెలిసిందే. ఇది మన ఆంధ్రలో గర్వకారణం ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం ఎక్కడి నుంచే ముందడుగు వేసిందంటే అందులో సందేహం లేదు ఫ్రెండ్స్. ఇది రియల్లీ గ్రేట్ ఫ్రెండ్స్. అమరావతి స్థలాలు ఇచ్చిన రైతులు మీకు జోహార్లు. మా హాయ్ ఫ్రెండ్స్ తరపున, మా ప్రేక్షకుల తరపున మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేం ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ సకల అంగులతో లేటెస్ట్ టెక్నాలజీతో నిర్మించిందని మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ నా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా డాక్యుమెంట్ తొలి ప్రయత్నం ఫ్రెండ్స్. తప్పులు ఒప్పులు ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్, సలహాలు ఇవ్వండి ఫ్రెండ్స్, సరిదిద్దుకుంటాను, తెలుసుకుంటాను. ఇది నా తొలి ప్రయత్నం friends. Please like subscribe friends, please like subscribe friends. Friends ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే కొత్త వాళ్ళకు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పటికీ మరవలేను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొత్త వాడిని, చిన్నవాడిని, please like subscribe friends, support చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియోని నేను ముగిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. తర్వాత వాటి దగ్గరికి ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఆరు చదరపు మీటర్లు ఈ సిఆర్డిఏ భవన్ నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఎప్పుడు చెప్పేది, నా ఫోన్ కొంచెం పాతదైంది ఫ్రెండ్స్, ఓల్డ్ అయిపోయింది, కొంచెం నా వీడియోల క్వాలిటీ తగ్గుతుంది ఫ్రెండ్స్. త్వరలోనే మీ సపోర్ట్తో కొంచెం నా వీడియోలు డెవలప్ అయిన తర్వాత కొంచెం మంచి ఫోన్ తీసుకొని మంచి వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. అప్పుడు దాకా నేను కొత్త వాడిని ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. అట్లా కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నవాడిని సపోర్ట్ చే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన కొత్త వాళ్ళు కూడా నేను ఎప్పుడు మర్చిపోను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చిన్నవాడిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు ఇంకా తర్వాత వెళ్దాం. పక్కన నాలుగు ప్రధాన కార్యాలయాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు తెలిసిందే block one, block two, block three. మీ లోగడ వీడియోలో కూడా చూపించాను. ఈ సిఆర్డిఏ భవన నిర్మాణం ఓపెనింగ్ మన కూడా ప్రభుత్వాన్ని ఓ తెలుమట్టుగా మనం తొలి విజయంగా కూడా భావించవచ్చు ఫ్రెండ్స్. ఇంక తర్వాత వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఓపెన్ చేసిన తొలి బిల్డింగ్ ఫ్రెండ్ ఇది. మీకు తెలిసిందే, మన డాక్యుమెంట్లో భాగంగా చెబుతున్నా ఫ్రెండ్స్. ఎమ్మెల్యే బిల్డింగ్స్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు ఫ్రెండ్స్ మీకు తెలిసిందే, మన వీడియోలు కూడా ఉన్నాయి. ఇంకా ముందుకెళ్దాం ఫ్రెండ్స్. మన Amaravati development, hi friends development, hi hi friends Amaravati development డాక్యుమెంట్లో భాగంగా ఇంకా ముందుకెళ్దామా ఫ్రెండ్స్. ఎమ్మెల్యే మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి సంబంధించిన ఈ ఎమ్మెల్యే బిల్డింగ్స్ నిర్మాణాలు జరుగుతున్నాయి, మీకు తెలిసిందే ఫ్రెండ్స్. మన వీడియోలోనే చూడండి ఫ్రెండ్స్. ఇంక తర్వాత వెళ్దామా ఫ్రెండ్స్. ఇది అత్యాధునిక టెక్నాలజీలతో, లేటెస్ట్ టెక్నాలజీతో ఈ నిర్మాణాలు చేపట్టారు ఫ్రెండ్స్ మన కూటమి ప్రభుత్వం, మీకు తెలిసిందే. ఇంకా మన హాయ్ ఫ్రెండ్స్ అమరావతి అభివృద్ధి డాక్యుమెంట్లో భాగంగా తర్వాతకి వెళ్దామా ఫ్రెండ్స్. సిఆర్డిఏ బ్యాక్ సైడే ఈ ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. ఓపెనింగ్ చేయాలని కూటమి ప్రభుత్వం ఈ పనులు పూర్తి చేస్తుంది ఫ్రెండ్స్, మీకు తెలిసిన విషయమే ఫ్రెండ్స్. ఈ త్వరలోనే ఈ బిల్డింగ్స్ ఓపెనింగ్ చేయాలని మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. ఆ విధంగానే వర్కులు వేగవంతం చేసింది ఫ్రెండ్స్. మీ మన వీడియోలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. రాజధాని నిర్మాణం ప్రధానమైన భాగమే ఫ్రెండ్స్ ఇది కూడా. ఇంకా తర్వాత వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన హాయ్ ఫ్రెండ్స్ అమరావతి అభివృద్ధిలో భాగంగా మన మన తొలి documentary friends, hi friends Amaravati development భాగంగా మన తొలి డాక్యుమెంటరీ ఫ్రెండ్స్. తప్పులు ఉంటే క్షమించండి, కొత్త వాడిని కొత్తగా ట్రై చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియో చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సలహాలు ఇవ్వండి, తెలుసుకుంటాను friends. Please like subscribe friends. ఇది నా తొలి documentary friends Amaravati hi friends Amaravati డెవలప్మెంట్లో భాగంగా.